నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. చత్తీస్గడ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, chief justice Ramesh Sinha, justice Ravindra Kumar Agarwal ఒక కింద కోర్టు నుంచి వచ్చిన క్రిమినల్ అప్పీల్ మీద తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే, ఒక క్రిమినల్ కేసులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని, మెంటల్లీ ఇల్ అమ్మాయిని రేప్ చేశాడు ఒక వ్యక్తి. చేస్తే అతని మీద సెక్షన్ 376 ఐపీసీని అనుసరించి, అది కాకుండా POCSO, Prevention of Sexual Offences on Children యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. మొత్తం అంతా ట్రయల్ అయింది. అతను దోషి అని చెప్పేసి కోర్టు నిర్ధారణకు వచ్చి యావజీవ కారాగార శిక్ష విధించింది. దాని మీద హైకోర్టు అప్పీల్కి వచ్చాడు. హైకోర్టు అప్పీల్లో సదరు జడ్జి గారు ఇద్దరూ కూడా చాలా అంటే చాలా సీరియస్ తీసుకున్నారు. ఇట్లా హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని, ఒక మతి స్థిమితం లేని అమ్మాయిని వీడికి ఇట్లా చెరిచి మళ్ళీ అప్పీల్కి కూడా వెళ్తున్నాడు. ఇటువంటి మ్యాటర్లు చాలా అంటే చాలా సీరియస్ తీసుకోవాలి అని చెప్పేసి కింద కోర్టు ఇచ్చిన తీర్పును సపోర్ట్ చేస్తూ పైకోర్టు అప్పీల్ డిస్మిస్ చేయడం జరిగింది. శిక్ష జీవితాంతం జైల్లో ఉండవలసిందే అతను అని చెప్పేసి హైకోర్టు కూడా ఓపెన్గా కామెంట్ చేసి, ఇటువంటి వాడికి బుద్ధి రావాలి, ఇది చూసి వేరే వాడు చేయకూడదు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది.